ఇరవై ఐదేళ్ళ సంది తెలుసు. చాలా కష్టపడి మంచిర్యాల ఓన్లీ అడ్వర్టైజింగ్ బోర్డులు రాస్తుండే. అడ్వర్టైజింగ్ బోర్డులు అంటే పది రూపాయలు, పదిహేను రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలతో రాస్తుండే. ఇవాళ మా హైదరాబాద్లో వచ్చి మంచి పేరు తెచ్చుకున్న ఒక మనిషి పోటు అని దించి అని సాక్షాత్ మనిషి పోటు దించుతున్నాడంటే చాలా మంచిది. ఇట్లాంటి వాళ్ళు కష్టపడి పైకి రావాలి. నేనైనా హైదరాబాద్లో వచ్చి మంచిర్యాల నుంచి వచ్చిన వచ్చి హైదరాబాద్లో మంచి పేరు తెచ్చుకున్నా. వాసుకైనా వాళ్ళ కొడుకులకు ఇద్దరికి నేను చెప్తున్నా కి మంచి పైకి వచ్చి మీ నాన్న తీరంగా పేరు సంపాదించుకోవాలని మనశాంతి. మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని వాసుకు నేను కోరుకుంటున్నాను. నా హోటల్ ఓపెనింగ్ అప్పుడు వాసు నా ఫోటో ఇచ్చింది. ఇప్పుడైనా ఆఫీస్లో ఆయన ఫోటో ఉన్నది. అందరు అడుగుతారు ఈ ఫోటో ఎవరు దించిందంటే వాసు పేరు చెప్తే అక్కడ ఆర్డర్ ఇస్తున్నారు. చాలా సంతోషం. ఆ ఫోటో చూస్తే అనిపించాలి బాబురావు కనబడుతున్నాడు అని. చాలా thanks. అంటే నేను చేసింది కష్టపడి చూస్తే అందరు ఫోటోలు ఎందుకు తీస్తున్నారంటే కొడుకులకు చెప్తారు ఇట్లా ఈయన చిన్న స్థాయి నుంచి వచ్చి వితౌట్ టికెట్ నుంచి వచ్చి ఈ స్టేజ్లో అయ్యిండు, మీరైనా ఇట్లా కావాలని అనుకుంటా. అందుకోసం వీళ్ళ కొడుకులకు నేను అదంతా యాక్టివ్ ఉన్నారు, వీలైనా మా కొడుకు తీరంగా పైకి రావాలని.